రాష్ట్రంలో ఏ అన్యాయం జరిగినా, ఏ విపత్తు వచ్చినా దీనంతటి కారణము బ్లూ మీడియా లేదా జగన్మోహన్ రెడ్డి. ఇదే పనిగా బురద జల్లుతున్న పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఎల్లో మీడియా. వివరాల్లోకి వెళ్తే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఘటన ఫేక్ న్యూస్ అంట. మన నత్తిపకోడి గారు చెప్తున్నాడు లోకేష్ బాబు, అదంతా ఫేక్ అంట, ఎవరు నమ్మొద్దంట. మూడు వందల మంది విద్యార్థులు రోడ్డు మీదకి వస్తే వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మన పెట్టిన మనుషులంట. మరి విజయవాడలో వరద వచ్చింది, పెద్ద భారీ వర్షం పడుతుంది రాష్ట్రమంతా, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి కావాలని చేశాడా? ఏం జరిగినా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వరద బాధితుల్ని ఎక్కడా పరామర్శించడానికి రాలేదు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ గురించి, దాని గురించి న్యాయం గురించి మూడు వందల మంది స్టూడెంట్స్ రోడ్డు ఎక్కి మొత్తుకుంటుంటే పవన్ కళ్యాణ్ బయటికి రాలేదు. దీని గురించి ఏమన్నా అడిగితే జగన్మోహన్ రెడ్డి వచ్చాడా, జగన్మోహన్ రెడ్డి మాట్లాడా, జగన్మోహన్ రెడ్డి గారు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ గురించి ఏమైనా స్పందించారా అని అడుగుతారు. వరద బాధితుల్లో కష్టాలు పడుతున్న వాళ్ళ గురించి ఏమైనా జగన్మోహన్ రెడ్డి స్పందించాడా అని అడుగుతున్నారు. కాలేజీలో తప్పు జరిగింది, దానికి న్యాయం చేయండి అని ఎవరిని అడిగారు? ప్రభుత్వాన్ని అడిగారు. ప్రభుత్వం ఎవరిది? కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ చంద్రబాబుది, జగన్ది కాదు కదా. జగన్కి ఏం అవసరం? జగన్ పులివెందుల ఎమ్మెల్యే, ఇప్పుడు జగన్కి ఏం అవసరం? ఎందుకు స్పందిస్తాడు? సరే, వరదలు వచ్చాయి, ఎవరు రావాలి, ఎవరు ఆదుకోవాలి? గవర్నమెంట్ ఫామ్లో ఉంది కాబట్టి ఎవరైతే గవర్నమెంట్ నడుపుతున్నారో వంగలపూడి అనిత, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బల్లిబాబు వీళ్ళందరూ చూడాలి. ఇవన్నీ పరామర్శించాల్సింది కూడా వీళ్ళదే, వీళ్ళే. జగన్కి అవసరం ఏంటి అని అడుగుతున్నా. మీరు పీకలేక ఆడినెత్తినేయడం ఎందుకు? అంటే మీకు జగన్ అంటే ఉత్సా, ఆడికి మంచి మార్కులు వచ్చి ప్రజల్లో మంచి పేరు వస్తే ఉత్సా మీకు. కూటమి ప్రభు మీరు చూసుకుంటే విజయవాడలో ఆ గోడ కనుక కట్టించకపోయి ఉంటే ఈరోజు ఏమైంది? కృష్ణలంక అనే ఏరియా మొత్తం మునిగిపోయేది. కృష్ణలంకలో ఉండే ప్రజలు, నాకు తెలిసిన ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కూడా ఉన్నారు అక్కడ, ఈరోజు బతికే ఉంటాడని నేను అనుకుంటున్నా. ఆ గోడ కనుక కట్టించకపోయి ఉంటే మొత్తం మునిగిపోయేది. ముందు చూపుతో, ఆ విజనరీతో జగన్మోహన్ రెడ్డి గారు కట్టించింది అది. విజనరీ బొల్లిబాబుకుండి ఏం బీకాడు ఇప్పుడు? జగన్ మీద పడి ఏడుస్తున్నాడు, జగన్ రాలేదే, వరద బాధితుల కోసం జగన్ రాలేదే, ఏం అవసరం ఉంది, ఎందుకు వస్తాడు? కాలేజీలో న్యాయం చేయాలని అడిగినప్పుడు మీకు చేతగాక జగన్ మీద పడి ఏడవడం ఎందుకు? చేతగాని విధవలు కాకపోతే.